తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవర్ స్టార్ Pawan Kalyan కి చాలా మంచి గుర్తింపు ఉంది. ఆయన చేసిన సినిమాలో అతనికి గొప్ప గుర్తింపును సంపాదించి పెట్టాయి. మరి ఇలాంటి సందర్భంలోనే ఇక మీదట ఆయన చేయబోతున్న సినిమాల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నట్టుగా తెలుస్తోంది. ఏపీ డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలను కొనసాగిస్తున్న Pawan Kalyan అంతకు ముందు కమిట్ అయిన సినిమాలన్నీ పూర్తి చేసే పనిలో బిజీగా ఉన్నారు. ఇక ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమా రేపు ఇండియాలో రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఈరోజు యుఎస్ లో ప్రీమియర్ షోస్ అయితే వేశారు. మరి ప్రీమియర్స్ ను బట్టి ఈ సినిమా ఎలా ఉంది అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ సినిమా కథ విషయానికి వస్తే కోహినూర్ డైమండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. భాగ్యనగరంలోని నిజాం రాజులు దాన్ని దక్కించుకోవడానికి ఏం చేశారో, ఆ రాజులు దానికోసం ప్రయత్నిస్తున్న సమయంలో అక్కడి ప్రజలు ఎలాంటి ఇబ్బందులను పడ్డారో, ఇది తెలుసుకున్న వీరమల్లు ప్రజల వైపు ఎలా నిలబడ్డాడు అనేది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఇక విశ్లేషణ విషయానికి వస్తే ఈ సినిమా మొదటి నుంచి చివరి వరకు ఎంగేజింగ్ గా అయితే లేదట. మధ్య మధ్యలో అనవసరమైన సీన్స్ రావడంతో బోరింగ్ గా కూడా అనిపించిందట. అయితే కంటెంట్ బాగున్నప్పటికీ దర్శకుడు జ్యోతికృష్ణకి స్టార్ ను హ్యాండిల్ చేయడం రాలేదు. ఎమోషనల్ సీన్స్ కూడా చాలా వీక్ గా ఉన్నాయి. దర్శకుడు ఎఫెక్ట్ గా ఈ సినిమాను మలచలేకపోయాడు. విజువల్స్ కూడా అంతే హై రేంజ్ లో ఏమీ లేవు. గ్రాఫిక్స్ వర్క్ కూడా అనుకున్న స్థాయిలో లేదు. ఇవన్నీ ఈ సినిమాకు భారీగా మైనస్ అయ్యే అవకాశం అయితే ఉన్నాయి. సెకండ్ హాఫ్ లో Pawan Kalyan చేసే ఫైట్ సీక్వెన్స్ కొంచెం ఓవర్ గా ఉన్నాయి. క్లైమాక్స్ కూడా అంత ఇంప్రెసివ్ గా అనిపించలేదని యుఎస్ఏ ప్రేక్షకుల నుంచి వార్తలైతే వస్తున్నాయి. ఇక కీరవాణి మ్యూజిక్ కొంతవరకు పర్లేదనిపించినప్పటికీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో ఇంకాస్త జాగ్రత్తలు తీసుకుంటే బాగుండేది. ఇక Pawan Kalyan గుడ్ అనిపించేట. బాబీ డియోల్ గారి యాక్టింగ్ కూడా ఇంప్రెసివ్ గా ఉన్నట్లుగా తెలుస్తోంది.